అమ్మాయిల్లో పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఇవన్నీ చాలా ఎక్కువగా అయిపోయినాయి. రీజన్స్ ఏంటి? అంటే మనం తీసుకునే ఫుడ్డా, లేకపోతే లైఫ్ స్టైలా, మనం ప్రికాషన్స్ పాటించకపోవటమా, ఎక్కడ తప్పు జరుగుతుంది అసలు?
మీరు అన్నవి అన్ని కారణాలు కావచ్చు. పీసీఓఎస్ అంటే మెయిన్గా లైఫ్ స్టైల్.
హ్మ్.
మన ఇండియన్ ఉమెన్లో పీసీఓఎస్ అనే కండిషన్ కొంచెం ఎక్కువగానే ఉందని ఐడెంటిఫై చేసామన్నమాట.
హ్మ్.
సో ఆ కండిషన్ అనేది జెనెటిక్గా వస్తుంది.
హ్మ్.
అది మనం కంప్లీట్గా క్లీన్ చేయలేం, క్లియర్ చేయలేం.
హ్మ్.
ఆ కన్ ఆ జీన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్స్ ఎక్సర్సైజ్ లేకపోయినా, లేదా ఫుడ్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసినా, వెయిట్ పెరిగే కారణాలు ఏదైనా తీసుకోండి, ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, దీనివల్ల ఏమంటే వెయిట్ పెరగంగానే ఆ జీన్ అనేది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్టివేట్ అయిపోయి అది హార్మోన్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపెడుతుంది.
హ్మ్.
హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో దాంతో ఈవెన్చువల్గా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ రావటం, లేదా ఎక్సెస్ హెయిర్ గ్రోత్ అవటం, లేదా పిల్లలు కావాలనుకునే వాళ్ళకి పిల్లలు కాకపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో మెయిన్ రీజన్ వచ్చేసి లైఫ్ స్టైల్.
హ్మ్.
సెకండ్ది ఈ కాస్మెటిక్స్ వల్ల కానివ్వండి, లేకపోతే ఎక్సెస్ ప్లాస్టిక్ వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా కారణం అవ్వచ్చు.
అసలు కాస్మొటిక్స్ వల్ల ఏంటి అసలు ప్రాబ్లం?
ఈ కాస్మెటిక్స్ అనేవి ఏంటంటే మన బాడీ మీద ఏదో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఉంటుంది. ఆ ఈస్ట్రోజన్ ఎలాంటి ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తుందో, ఏ రిసెప్టార్స్ మీద వెళ్ళి కూర్చుంటుందో, అలానే ఈ కాస్మెటిక్స్ నుంచి వచ్చే కెమికల్స్ కూడా అక్కడే వెళ్ళి యాక్టివేట్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ ఈస్ట్రోజన్ హార్మోన్ బాడీలో సర్క్యులేట్ అవుతున్నట్టు బాడీ గ్రహిస్తుంది.
హుహు.
సో దానివల్ల మనకి ఎక్కువ ఈస్ట్రోజన్ ఉండటం వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట బాడీలో.
అయితే ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి త్వరగా pregnancy రాదు. హ్మ్. సో అని రాదు కాదు, మనం చూస్తున్నాం బయట చాలా మందిని. నిజంగానే వీళ్ళకి త్వరగా pregnancy రాదా? అసలు పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని కూడా విన్నాం. ఎంతవరకు కరెక్ట్ ఇది?
పీసీఓడి అనేది రకరకాల ఎఫెక్ట్స్ని చూపెడుతుంది.
హ్మ్. హ్మ్.
పీసీఓడి ఉన్న వాళ్ళకు కూడా కొన్నిసార్లు పీరియడ్స్ రెగ్యులర్ వస్తాయి.
హ్మ్.
పీరియడ్ రెగ్యులర్ వస్తుంది అంటేనే వాళ్ళు ఓవ్యులేషన్ అవుతుంది అని.
హ్మ్.
మెయిన్గా ప్రాబ్లం పీసీఓడిలో ఓవ్యులేషన్ అవ్వకపోవటం.
హ్మ్.
సో ఓవ్యులేషన్ అవుతున్న ప్రతి ఒక్కరికి పీసీఓడి ఉన్నా లేకపోయినా పిల్లలు పుడతారు.
హ్మ్.
పిల్లలు ఓవ్యులేషన్ అవ్వట్లేదు అంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్స్తో మనం ఓవ్యులేషన్ అయ్యేటట్టు చూడొచ్చు.
హ్మ్.
సో ఇలా ఈ ప్రాబ్లం ఉంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి అంటే ఏంటి కారణం అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేశాక ఆ పర్టికులర్ ప్రాబ్లం పీసీఓడి ఉంది అని ఐడెంటిఫై అయ్యాక వాళ్ళకి సింపుల్ మెడికేషన్తో ఎగ్ డెవలప్ అవ్వటానికి ట్రై చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఎగ్ డెవలప్ అయిన వాళ్ళు న్యాచురల్గానే కన్సీవ్ అవటానికి అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడు పీసీఓడి ఉంది, మాకు పిల్లలు పుట్టరేమో, థైరాయిడ్ ఉంది, మాకు పిల్లలు పుట్టరేమో అని అనుకునే వాళ్ళకి అది ఓ అప ఒక అపోహ మాత్రమే.
ఓకే.
ఇన్ జనరల్ ఇమీడియట్గా కనుక వాళ్ళు పెళ్ళయ్యి ఎప్పుడైతే పిల్లలు కావాలి అనుకుంటారో ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ హెల్ప్ ద్వారా సింపుల్ ట్రీట్మెంట్, ఈవెన్ ivf కూడా అవసరం రాకపోవచ్చు చాలామందికి.
హ్మ్.
సింపుల్ ట్రీట్మెంట్తోనే కన్సీవ్ అవుతారు.
ఓకే.
ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే వెయిట్.
హ్మ్.
వెయిట్ తగ్గితే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు అంతట వాళ్ళే కన్సీవ్ అయ్యే అవకాశం కూడా ఉంది.
ఓకే.
చాలామంది నేను సింపుల్గా డైట్ కంట్రోల్, ఎక్సర్సైజ్ టెక్నిక్ ద్వారా కూడా కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు ఈ పీసీఓస్లో. సో కాకపోతే ఏంటంటే ఈ లైఫ్ స్టైల్లో ఆ టైం ఇవ్వటానికి కష్టం కష్టపడిపోతున్నారు.
హ్మ్.
వాళ్ళకి వచ్చి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఓకే, కానీ డైలీ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం, ఎక్సర్సైజ్ చేయటము, డైట్ హెల్దీ డైట్ తీసుకోవటం అనేదే వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్నమాట.
హ్మ్.
సో అది కనుక చేస్తే వాళ్ళు డాక్టర్ దగ్గరికి కూడా రావాల్సిన అవసరం లేదు. ఎప్పుడంటే pregnancy కావాలనుకుంటే ఒక three months diet control, exercise ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే మెజారిటీ టైమ్స్ డాక్టర్ దగ్గరికి వచ్చే అవకాశం అవసరం కూడా ఉండదు.
హ్మ్.